Bhakti mukti ఛానల్కు స్వాగతం. ధర్మ సందేహాలు, చేయవలసిన పూజలు, పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మనం పాటించాల్సిన నియమాల గురించి ఈరోజు తెలుసుకుందాం. రోజు పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు అప్పుడు నీళ్లు చల్లకూడదు. నిద్ర లేవగానే ఆ దుప్పటి విదిలించి మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసన్నంగా అక్కడే కూర్చుంటుంది. ఇంటి ముందు ముగ్గు లేకుండా, నుదటన బొట్టు లేకుండా పూజ చేయకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. విడిచిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు జాడించిన నీటిని కాళ్ళపై పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠదేవికి ప్రవేశం. ఇల్లు ఊడ్చిన చీపురు అస్సలు నిల్చోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను సాయంత్రం 6 దాటాక ఉతకకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. గొడవలు పడకూడదు. ఆ సమయంలో ప్రదోషకాలం ధ్యానం, పూజ మంచి ఫలితం ఇస్తుంది. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన 2 విగ్రహాలు ఉండకూడదు. లోహమైతే ఎత్తు తక్కువగా ఉండాలి. వెళ్ళిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం, సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక కుంది దీపం పెట్టేవాళ్ళు 3 వత్తులు వేయాలి. 2 అంతకన్నా ఎక్కువ పెట్టేవారు 2 వత్తులు వేస్తే సరిపోతుంది. రోజువారీ దీపారాధనకు మీరు వాడే నూనె శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతము, నోము, దీక్ష పరిహారాల సమయంలో దీపారాధన నూనె అని మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నూనె, స్తోమత లేకపోతే ఆముదం తెచ్చుకోండి. కొబ్బరి నూనె తెచ్చుకోండి. కానీ కల్తీ నూనె వాడకండి. పూజలో పెట్టిన నైవేద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయకూడదు. తప్పకుండా తినాలి. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. పొద్దుపోయాక పెరుగు, కూరగాయలు, మిరప్పొడి ఎవరికి ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. ఎందుకంటే అవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే గుడ్లు ముందు రోజు తెచ్చుకోండి.
జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజా ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. సాయంత్రం 6 దాటాక చెట్టు నుండి పువ్వులు కోయకూడదు. ఎందుకంటే మొక్కలు ఆ సమయం విశ్రాంతి తీసుకుంటాయి. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. తమలపాకు గౌరమ్మ తల్లితో సమానం. మైలుగాలి తగలకూడదు. ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉంచకూడదు. తులసి చెట్టు ఆకులు గోర్లతో గిల్లకూడదు. ఆడవారు అసలు కోయకూడదు. పొద్దు పోయాక నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించాలి. దేవాలయంలో పూజించే విధంగా కానీ గుడిలో కానీ ఫ్లూటు ఉన్న కృష్ణుడు ఉండాలి. గృహంలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం ఉండకూడదు. ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం అంటే మంచిది. ఇంటికి వచ్చిన సుమంగళికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. రాత్రిపూట గాజులు, తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టుల్లో దేవత విగ్రహాలు వేసుకోకూడదు. పిన్నీసులు వేయకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళసూత్రంకి పెట్టాలి. అపశకునాలు మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచి నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వుకోవడం లాంటివి చేస్తే అస్సలు డబ్బు నిలవదు. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. విడిచిన బట్టలు ఖాళీతో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒకసారైనా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఉదయం లేవగానే ముఖానికి అద్దంలో చూసుకోకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. స్నానం చేసి విడిచిన బట్టలు మళ్ళీ వేసుకోకూడదు. మంగళవారం, శుక్రవారం గోర్లు కత్తిరించుకోకూడదు. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు.
ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంచకూడదు, కొంచెం దూరంగా ఉంచాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి గుమ్మం నుండి ఇంట్లోకి వస్తుంది. ఆ సమయంలో ఇంటి ముందు చెప్పులు ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అందుకే గుమ్మానికి ఎదురుగా అస్సలు చెప్పులు ఉంచకూడదు. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో ఉంచాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే ధనం ఇంట్లో నిలుస్తుంది. రాహుకాలం స్నానం భోజనం చేయకూడదు. అమావాస్య నాడు తలకు నూనె పెట్టకూడదు. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా తల స్నానం చేయాలి. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు, దేవాలయంలో మాత్రమే పెట్టాలి. శుక్రవారం తలస్నానం చేయకూడదు. స్త్రీలు, ఆడపిల్లలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఏ వస్తువులను తీసుకెళ్ళకూడదు. చింతకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పుట్టినింటి నుంచి తీసుకోకూడదు. ఇలా తీసుకురావడం వల్ల కొట్టిన ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని మనం మన ఇంటికి తీసుకువచ్చినట్లు అవుతుంది. తద్వారా పుట్టింటి సంపద తగ్గిపోతుంది. నల్ల బట్టలు, నూనె, అర్థం వంటి వస్తువులు పుట్టినింటి నుండి అస్సలు పట్టుకెళ్ళకూడదు. ఇల్లు ఊడ్చే చీపురు లక్ష్మీదేవితో సమానం. కాబట్టి చీపురును తీసుకెళ్లడం వల్ల పుట్టింటి వారు పేదరికంలో పడతారు అనే విషయాన్ని గమనించాలి. నూనె పుట్టింటి నుంచి తీసుకురావడం వల్ల అత్తింటి వాళ్లకు అరిష్టం. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి వాళ్లకు అరిష్టం. అలాగే అగ్గిపెట్టె కూడా పుట్టింటి నుంచి వెళ్ళకూడదు. కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల ఇరువురి కుటుంబాల మధ్య మనస్పర్ధాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ధన్యవాదాలు. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని టైప్ చేయండి.